ఈ వీడియోలో మనము గురు శుక్ర గ్రహాలు ఉన్నతంగా ఉంటే, నీచంగా ఉంటే ఎలా ఉంటుందో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హస్తంలో గురు శుక్ర గ్రహాలు ఉన్నతంగా ఉంటే మీరు నిర్మలమైన మనసు కలిగి ఉంటారు. ప్రశాంతతమైన జీవితాన్ని గడిపే వారు అవుతారు. ఆచార్య వ్యవహారాన్ని చాలా చక్కగా పాటిస్తారు. మంచి బుద్ధి, మంచి గుణం కలవారు అవుతారు. వీరి కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలని అనుకుంటారు. వీరు అన్ని రంగాల్లో బాగా రాణించగలుగుతారు. లలిత కళ రంగాల్లో పేరు సంపాదించడానికి చాలా ఈజీగా అవుతుంది. వీరు మంచి పరిశీలన దృష్టి కలవారు. మంచి రచయితలు, విమర్శకులుగా పేరు పొందుతారు. సామాజిక స్పృహ కలిగిన రచనలు చేస్తూ ఉంటారు. ప్రజాహిత కార్యాల ద్వారా ప్రజాభిమానాన్ని పొందుతారు. ఈ రెండు గ్రహాలు హీనస్థితిలో ఉంటే పొగరుబోతులు అవుతారు. చెడు వ్యసనాలకి బానిసలు అవుతారు. ఎక్కువ సుఖపేక్ష కలిగి ఉంటారు. ఉండే ఆస్తిపాస్తుల్ని, భోగాల్ని ఖర్చు చేసి పతనం చెందుతారు. ఏ రంగంలోనూ స్వయంగా ప్రతిభ లేని వారు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.